Welcome to Red TV. నేను మీ తేజ. కూతుర్లపై కోపంతో సుమారు 4 కోట్ల విలువ చేసే ఆస్తిని ఒక హిందూ ఆలయంలో హుండీలో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకెళ్లి ఆలయానికి విరాళంగా ఇచ్చేశాడు ఒక తండ్రి. అయితే ఆ కూతుర్లు ఇప్పుడు ఆ ఆలయానికి సంబంధించిన యాజమాన్యం పైన, అక్కడ ఉన్న అధికారుల పైన వాళ్ళు రివర్స్ అవుతూ, మా నాన్న తెలియక చేశారు, దయచేసి అవన్నీ కూడా వెనక్కి ఇచ్చేయండి అంటూ కూడా చెప్తున్నారు. అంటే ఒకసారి ఇచ్చిన తర్వాత, విరాళం ప్రకటించిన తర్వాత మళ్ళీ తిరిగి ఇచ్చే అవకాశం ఉంటుందా ఉండదా? అలాగే అతను మాత్రం చాలా గట్టిగా చెప్తున్నాడు, ఇది నా కూతుర్లకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చెందకూడదు, నేను ఆలయానికి విరాళంగా ఇచ్చాను, దయచేసి మీరు తీసుకోండి అంటూ కూడా చెప్తున్నారు. మీరేమంటారనే విషయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, కూతుర్లపై ఎందుకు అతను కోపం పెంచుకున్నాడు అనే విషయాల గురించి నేను పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ ఘటన తమిళనాడులో జరిగింది. తిరువన్నమలై జిల్లాకు సంబంధించి కొనియార్ విలేజ్ దగ్గర జరిగింది. అతను రిటైర్ ఆర్మీ ఆఫీసర్, జవాన్ అతను. అయితే అతని పేరు విజయాన్. అతనికి ఒక భార్య, అలాగే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇద్దరికి కూడా మ్యారేజ్ అయిపోయింది. ఒకలేమో గవర్నమెంట్ టీచర్, మరొకరేమో ఒక డాక్టర్. అయితే ఇద్దరికి ఆస్తి పంపకాలు, ఇద్దరు కూతుర్లు మాత్రమే, అతనికి ఇంకెవరు లేరు. ఏదున్నా వాళ్ళకే చెందుతుంది. అయినా సరే మరి వాళ్ళకి ఎందుకు ఆలోచన వచ్చిందో, ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు నిజానికి. వాళ్ళ నాన్నగారు ఒక ఆర్మీ జవాన్ అయ్యండి, ఒక ఆర్మీ ఆఫీసర్ అయ్యండి, ఎంతో ఆస్తులు సంపాదించారు ఆయన, ఒక భారతదేశానికి సేవ చేసి. అలాంటి వ్యక్తి ఇద్దరు కూతుర్ల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ముఖ్యంగా ఆ కూతుర్లు ఇద్దరు కూడా అతన్ని బెదిరించారు, భయపెట్టారు, కొట్టే పరిస్థితి కూడా వచ్చింది. చివరికి ఆ స్టేజ్కి రాకూడదనే, ఇలా ఇబ్బంది ఎదుర్కోకూడదని చెప్పేసి ఆ వాళ్ళిద్దరి పైన కోపంతో తీసుకెళ్ళి ఈ ఆస్తులకు సంబంధించిన దస్తావేజులు అంటారు, ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఆ హుండీలో వేస్తాడు. సో ఇతను చేసింది చాలా మంచి పని చెప్పి చాలా మంది కూడా నెటిజన్స్ కామెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఎంతో కష్టపడి చదివించి ఒకరినేమో గవర్నమెంట్ టీచర్ని చేశారు, మరొకరినేమో ఒక డాక్టర్ని చేశారు. ఇద్దరికి కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మంచి సంబంధాలు తీసుకొచ్చి వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు చేశారు. అయినా సరే నాన్నగారు ఆస్తి మీద కన్నుపడింది. ఇచ్చినా వాళ్ళకి ఆస్తి ఇచ్చినా దానిపైన కన్నుపడిందంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? నాకు అర్థమైంది. ఊరికే వృద్ధాశ్రమంలో చాలామంది వృద్ధులు వాళ్ళు చూడడానికి ఎంతో బాగుంటారు, మంచి ప్రభుత్వ ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యి వచ్చి ఉంటారు. అంత సంపాదించినా వీళ్ళు వృద్ధాశ్రమంలో ఎందుకు ఉంటున్నారు అనేది అర్థం కాదు ఇలాంటి వారి వల్లే.
అంటే కొంతమంది ఏంటంటే ఎక్కడో జాబ్ రావడం వల్ల లేకపోతే ఎక్కడో ఇచ్చేయడం వల్ల అని చెప్పేసి కబుర్లు చెప్తారు. కానీ నిజానికి ఇలాంటి వారు ఉన్నదంతా దోచేసుకుని మొత్తం కూడా ఊడ్చేసి తల్లిదండ్రులు పట్టించుకోరు, హ్యాపీగా వాళ్ళ పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటారు. కానీ కనిపించిన తల్లిదండ్రులు మాత్రం వీళ్ళకి అవసరం లేదు. ఒకసారి నేను పూర్తిగా మొత్తం కూడా ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, అలాగే అతను ఏ ఆలయానికి ఆ విరాళం ఇచ్చేశాడు అనే దాని గురించి కూడా నేను ఒకసారి పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే మా తల్లి ఆస్తి ఇది అంతా, మా నాన్న సంపాదించలేదు, మా తల్లి ఆస్తి అంటూ కూడా చెప్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ తల్లి కూడా ఒక గవర్నమెంట్ పాఠశాలలో ఆమె కూడా ఒక టీచర్గా పనిచేస్తున్నారంట, ఆమె కూడా కొన్నారంట. ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. కుమార్తెలపై కోపంతో దాదాపు 4 కోట్ల రూపాయలు విలువైన ఆస్తి పత్రాలను ఆలయ హుండీలో వేసేశాడు ఒక తండ్రి. మరి ఇప్పుడు ఆ ఆస్తి ఆ అమ్మాయిలకి దక్కుతుందా లేక అమ్మవారికి చెందుతుందా? దీనిపై న్యాయస్థానం ఏం తేల్చనుంది? ప్రస్తుతం ఇదే తమిళనాడులో హాట్ టాపిక్ గా మారింది. ఆ కథ ఏంటో తెలుసుకోవాలంటే తిరువన్నమలై మనం వెళ్లాల్సిందే. ప్రజెంట్ అక్కడికి వెళ్ళొద్దు, అక్కడి నుంచి అక్కడ జరిగిన దాని గురించి మనం తెలుసుకుందాం. రిటైర్డ్ ఆర్మీ జవాన్ ఓ ఆలయానికి 4 కోట్ల రూపాయలు విలువైన ఆస్తిని విరాళంగా ఇవ్వడంతో తమిళనాడులో చాలా హాట్ టాపిక్ గా మారింది. తిరువన్నమలై జిల్లాలోని అరణి సమీపంలో కొనియార్ గ్రామానికి చెందిన రిటైర్డ్ ఆర్మీ జవాన్ విజయాన్ తన భార్య, ఇద్దరు కుమార్తెలతో కలిసి పడవేడు సమీపంలోని కాళికాపురంలో నివాసిస్తున్నాడు. ఇద్దరు కుమార్తెల్లో ఒకరైన కస్తూరి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. మరో కుమార్తె సుబ్బలక్ష్మి వైద్యురాలుగా ఉన్నారు. కొన్ని నెలల క్రితం తండ్రి విజయాన్కు కుమార్తెకి మధ్య ఆస్తి పంపకాల విషయంలో వివాదం తలెత్తింది. ఈ క్రమంలో అల్లుడి బంధువులు విజయాన్ను బెదిరించడంతో వివాదం మరింత ముదిరింది. ఆస్తుల విషయంలో కుమార్తెలు తన మాట వినకపోవడంతో తీవ్రంగా కలత చెందాడు విజయాన్. దీంతో 4 కోట్ల రూపాయలు విలువ చేసే తన 2 ఇల్లు పొలాలకు సంబంధించిన ఆస్తి పత్రాలను పాతవేడు గ్రామంలోని ప్రసిద్ధి శ్రీ రేణుకాంబల్ ఆలయంలోని హుండీలో వేశాడు. ఒకసారి నేను మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. పాతవేడు గ్రామంలోని ప్రసిద్ధి శ్రీ రేణుకాంబల్ ఆలయంలో హుండీలో వేశాడు. తన ఆస్తి అంతా ఆలయ ఖజానాకు చెందుతుందని ప్రకటించాడు. తాను కష్టపడి ఆస్తులను సంపాదించానని, కానీ తన కుమార్తెలు ఆస్తి విషయంలో తనను బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తాడు విజయాన్. అందుకే తన ఇష్టపూర్వకంగా ఆలయానికి తన ఆస్తులను ఇస్తున్నట్టు ప్రకటించాడు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న విజయాన్ కుమార్తెలు తమ తండ్రి హుండీలో వేసిన ఆస్తి పత్రాలను తమకు ఇవ్వాలంటూ ఆలయ అధికారులను సంప్రదించారు. తమ తండ్రితో పాటు తల్లి కూడా ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి ఆస్తులు సంపాదించిందని, వారిద్దరూ ఉమ్మడిగానే ఇల్లు పొలాలు కొనుగోలు చేశారని చెబుతున్నారు. తమ తండ్రి మానసిక పరిస్థితి సరిగా లేకపోవడం వల్లే ఆలయ ఖజానాకు తమ ఆస్తులను ఇచ్చారని అన్నారు.
తిరిగి వాటిని తమకు ఇవ్వాలంటూ తమ భర్తలతో కలిసి అధికారులతో కూడా వాగ్వాదానికి దిగారు. ఆలయ అధికారులు మాత్రం విరాళంగా వచ్చిన ఆస్తులని తిరిగి ఇవ్వడం కుదరదని స్పష్టం చేశారు. నిబంధనల ప్రకారం జాయింట్ కమిషనర్ కార్యాలయంలో పత్రాలను అప్పగిస్తామని ప్రకటించారు. మరోవైపు తమ కుటుంబ ఆస్తుల వ్యవహారం ఇప్పటికే కోర్టులో ఉందని, న్యాయస్థానం తీర్పు ప్రకారం ముందుకు వెళ్తామని చెబుతున్నారు విజయాన్ కుమార్తెలు. మరి న్యాయస్థానం ఈ ఆస్తి వివాదానికి ఏ విధమైన ముగింపు పలుకుతుందో చూడాలి. ఏది ఏమైనా కుమార్తెలపై కోపంతో ఆలయానికి 4 కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చిన వ్యవహారం తమిళనాడు వ్యాప్తంగా చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. సో గైస్ చూశారు కదా, నిజానికి అతను కూతుర్లపై కోపంతోనే రాసిచ్చాడు అనుకోవచ్చు. కానీ మనం ఇక్కడ తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఆస్తి పైన కన్నేసిన కూతుర్లకి దక్కడం కన్నా 10 మందికి అన్నం పెట్టే ఆ దేవాలయానికి చెందడమే నాకు చాలా మంచిది అనిపిస్తుంది. అలాగే కొద్దో గొప్ప వాళ్ళకు కూడా ఆ పుణ్యం వస్తుంది. అలాగే ఆలయ యాజమాన్యం వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా కనీసం వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి మంచి వసతి కల్పించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కూతుర్లు చూసారా, ఆస్తి పత్రాలు ఎప్పుడైతే విరాళంగా ప్రకటించి ఆ హుండీలో వేసేశాడో వీళ్ళు మా తండ్రికి మతి స్థిమితం లేదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అలాగే మా తండ్రి ఏమీ సంపాదించలేదు, మా తల్లి అంతా సంపాదించి మా తల్లి కొన్నది అంటూ కూడా చెప్పారు. అంటే చూడండి, ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఆస్తి కోసం తల్లిదండ్రులను విడగొట్టేశారు. అంటే తల్లి తండ్రి ఒక్కరు కాదా, ఇద్దరిలో ఎవరు సంపాదించినా వాళ్ళిద్దరికి సంబంధించింది కదా. అంటే తల్లి సంపాదించింది వేరు, తండ్రి సంపాదించింది వేరా? అంటే వారు సంపాదించింది అంటూ మీరు బాగా చదువుకున్నారు.